హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో నేను త్రీ ఏ త్రీ పాయింట్స్ చెప్తా. ఆ త్రీ పాయింట్స్ మాత్రం బాగా హైలైట్ చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇవ్వగలను. మరి ఆ త్రీ పాయింట్స్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు వచ్చిన లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ట్వంటీ ఫస్ట్ అనగా ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. కంప్లీట్ గా text book based, class wise గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. బట్ మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి ఈ రోజు బ్యాచ్ స్టార్ట్ చేసాం కదా, ఈ రోజు షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చాము. వీటికి సంబంధించి రేపు ఎగ్జామ్స్ ఉంటాయి. I mean ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. బట్ అప్పుడే క్లాస్ వినాలా, అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలంటే అలా ఏం లేదు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to D S C exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఇదే ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. తర్వాత మీకు క్విక్ క్లాసెస్ తో పాటు ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అంటే ఆ బిట్టే కాదు, దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కంటెంట్ కూడా క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. సో లాస్ట్ లో మీకు ఇవి చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. సో ఎవరైనా మన కోర్స్ పర్చేస్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైం పాస్ గా మాత్రము డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్ గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyala M V R Nandyala eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two D S C purpose అని మెసేజ్ చేయండి. ఈ రోజు నుంచి బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఇన్ కేస్ మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, మార్నింగ్ ఇచ్చినటువంటి షెడ్యూల్ మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రాసెస్ క్లియర్గా చెప్తున్నా, text book based class classes ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ తో పాటు క్విక్ క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. క్లియర్ గా ప్రాసెస్ చెప్పాం కాబట్టి ఇంకా విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయగలరు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఈ త్రీ పాయింట్స్ ఏంటి? చాలా మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ ఈ త్రీ పాయింట్స్ లోనే హండ్రెడ్ పర్సెంట్ అయితే నష్టపోతున్నారు. I mean మీరు సక్సెస్ కావడానికి కానివ్వండి, ఫెయిల్యూర్ కాని ఫెయిల్యూర్ కావడానికి కానివ్వండి, కొన్ని రీజన్స్ మాత్రమే ఉంటాయి. ఆ రీజన్స్ ఏంటో తెలుసుకొని వాటిని నువ్వు ఎప్పుడైతే సరి చేసుకుంటావో హండ్రెడ్ పర్సెంట్ నువ్వైతే సక్సెస్ కాగలవు. మరి ఆ త్రీ పాయింట్స్ చెప్పుకునే ముందు ఒక చిన్న పాయింట్ మీరు హైలైట్ చేసుకుంటే, గత మెగా డిఎస్సి పరంగా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఎందుకంటే ప్రీవియస్ కూడా ఒక్కసారి మనం రికలెక్ట్ చేసుకోవాలి. మెగా డిఎస్సి పరంగా మనం అబ్జర్వ్ చేస్తే టెట్లో మంచి స్కోర్ వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ అక్కడ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. కొన్ని డిస్ట్రిక్ట్స్ అంటే హైయెస్ట్ జాబ్స్ అంటే కర్నూలు కానివ్వండి, అలా కొన్ని డిస్ట్రిక్ట్స్ కి ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా, వాళ్ళు టెట్లో ఎవరైతే మంచి స్కోర్స్ సాధించారో ఆ టెట్ స్కోర్స్ యొక్క వెయిటేజ్ పరంగా కానివ్వండి, ఆ నార్మలైజేషన్ అదృష్టం కలిసి రావడం వల్ల కానివ్వండి, ఆల్మోస్ట్ అక్కడే కొందరికైతే జాబ్స్ వచ్చేసాయి. మరి మెగా డిఎస్సి తరువాత టెట్ నిర్వహించినటువంటి టెట్లో, I mean previous గా అంటే ఇప్పుడు జరిగినటువంటి టెట్ ఎగ్జామ్ లో వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు చాలా చాలా రేర్ గా ఉన్నారు. అంటే క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ అలా ఉన్నాయి. సో వన్ ట్వంటీ ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా మనము ఫింగర్ కౌంట్ చేసుకోవచ్చు, అంటే చాలా చాలా తక్కువ మంది ఉన్నారు. అంతకుముందు వన్ ఫార్టీలు, వన్ ఫిఫ్టీలు, వన్ థర్టీ ఫైవ్లు వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ మెగా డిఎస్సిలో జాబ్స్కి వెళ్ళిపోయారు. సో మీరు ఇంక ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే టెట్ స్కోర్ గురించి ఆలోచించొద్దు అని చెప్తున్నా. ఇక్కడ ఇక్కడ చెప్పినటువంటి పాయింట్ ఏంటి అంటే టెట్ స్కోర్ గురించి ఆలోచించొద్దు. మీరు వన్ టెన్ వచ్చినా, హండ్రెడ్ వచ్చినా, ఈవెన్ నైన్టీ వచ్చినా మీరు దాని గురించి పక్కన పెట్టేసేయండి. సో మీరు టెట్లో వన్ టెన్ వచ్చినా ఇప్పుడు మంచి స్కోరే, వన్ ట్వంటీ వచ్చినా మీరు బెటర్ స్కోర్ కాదు, చాలా బెటర్ స్కోర్లో ఉన్నారు. సో మీకు వెయిటేజ్ అనేది టెట్లో మంచి వెయిటేజ్ అయితే ఉంది అనేటువంటి ఆలోచన అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆలోచన, పాజిటివ్తోనే మీరు ఉండండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. ఎందుకు చెప్తున్నానంటే టెట్లో తక్కువ వచ్చాయనేటువంటి కొందరు నిరుత్సాహంతో ఉంటారు. అప్పుడు జగన్ పరిపాలనప్పుడు చాలా మందికి వన్ థర్టీ ఫైవ్లు, వన్ ఫార్టీలు, వన్ ఫార్టీ ఫైవ్ ఆ రేంజ్లో వెళ్ళిపోయారు కాబట్టి నాకు టెట్లో చాలా తక్కువ స్కోర్ వచ్చాయి, నేను డిఎస్సి సాధించగలను అనేటువంటి నెగిటివ్ ఆలోచనలో ఉంటారు. కాబట్టి మీకు ముందే చెప్తున్నా, నెగిటివ్ ఆలోచన చాలా చాలా డేంజరస్. మీ మైండ్లో ఒక్కసారి నెగిటివ్ క్రియేట్ అయింది అనుకోండి, దాని నుంచి బయటికి రావాలంటే చాలా చాలా కష్టం. కాబట్టి మీరు టెట్ స్కోర్ గురించి అస్సలు ఆలోచించొద్దు. నైంటీ వచ్చినా హండ్రెడ్ వచ్చినా నీ target D S C, no problem. Ninety వచ్చినా ట్వెల్వ్ మార్క్స్ వెయిటేజ్ ఉంది, మీ ఫ్రెండ్కు ఫోర్టీన్ మార్క్స్ వెయిటేజ్ ఉంది అనుకోండి, ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదు. డిఎస్సిలో నువ్వు కొంచెం ఫోకస్ కావు, తనకన్నా ఇంకా రెండు మార్కులు బెటర్ స్కోర్తో నువ్వైతే డిఎస్సిలో సక్సెస్ సాధించగలవు. సో టెట్ గురించి అయితే ఆలోచించొద్దు, అది ఫస్ట్ పాయింట్. అంటే ఈ త్రీ పాయింట్స్ చెప్పుకునే ముందు జస్ట్ మెగా డిఎస్సి పరంగా మెగా డిఎస్సి పరంగా మనం ఇంకోటి ఆలోచించాలి. ప్రతి హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే, హాఫ్ మార్కే కాదు zero point zero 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 one mark కూడా ఇంపార్టెంటే. మీరు కావాలంటే నేను మెగా డిఎస్సి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక వీడియో చేశాను, I mean cut off కి తర్వాత వచ్చినటువంటి ర్యాంక్ పరంగా. సో అది కూడా మీకు వీడియో రేపు కావాలంటే రీఅప్లోడ్ చేస్తే ఒకసారి అబ్జర్వ్ చేయండి కావాలంటే. అంటే కట్ ఆఫ్ ఎంత పోయింది, ఆ కట్ ఆఫ్ తర్వాత ర్యాంక్ ఎంత, ఆ కట్ ఆఫ్ కి I mean last ఒక పోస్ట్ కి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి ఎనిమిది వందల పోస్ట్ ఉన్నాయనుకోండి, ఒక కేటగిరీలో నూట ఇరవై ఉన్నాయి అనుకోండి, ఆ కేటగిరీలో నూట ఇరవై జాబ్ వచ్చిన వ్యక్తికి ఆ నూట ఇరవై ఒకటో పర్సన్ కి ఆ వేరియేషన్ మనం అబ్జర్వ్ చేస్తే జీరో పాయింట్ జీరో జీరో వన్లలో ఉన్నారు, జీరో పాయింట్ జీరో జీరో ఫైవ్లలో ఉన్నారు. అంటే ఆ zero point zero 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 one కూడా మార్క్ ఎంత ఇంపార్టెంటో మీకు క్లారిటీ ఇస్తున్నా.
అంటే డిఎస్సిలో పోతే ఒక్క మార్కే కదా, ఒక్క మార్కే కదా కాదు, ఆ ఒక్క మార్కే నిన్ను లాస్ట్లో లైఫ్ డిసైడ్ చేస్తుంది. సమ్ టైమ్స్ ఆ ఒక్క మార్క్ కూడా, ఆ ఒక్క బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నారంటే తెలిసి బిట్లు తప్పులు చేయొద్దు, ఇది కంక్లూజన్ పార్ట్. ఆ హాఫ్ మార్క్ కూడా ఎందుకు ఇంపార్టెంట్, ఆ హాఫ్ మార్క్ పోవడం వల్ల నష్టం ఏంటి అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఆ కట్ ఆఫ్ బై మిస్టేక్ గా ఆ లాస్ట్ ఛాన్స్ లో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఆ కట్ ఆఫ్ కి తర్వాత వచ్చిన ర్యాంక్ యొక్క ఆ వ్యక్తి చూడండి, చిన్న హాఫ్ మార్క్ లో లేదా జీరో పాయింట్ జీరో జీరో వన్లో మార్క్, ఆ జీరో పాయింట్ జీరో జీరో వన్లో జాబ్ మిస్ అయిన వ్యక్తి యొక్క ఇంకా మైండ్ మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోవచ్చు. అరే ఒక్క బిట్ కరెక్ట్ అయితే సరిపోయేది, లేదా టెట్లో ఒక్క బిట్ కరెక్ట్ చేసిన తప్పు కరెక్ట్ సరిపోయేది, లేదా నేను ఆ బిట్టు తెలిసి తప్పు చేశాను, అది తెలియకుండా కరెక్ట్ పెట్టింటే నేను ఇప్పుడు జాబ్లో ఉండేవాడిని. ఆ ఆలోచన హండ్రెడ్ పర్సెంట్ అయితే నైట్ ఖచ్చితంగా గుర్తొస్తూ ఉంటాయి. అందుకే నేను చెప్పేది ఒకటే, తెలిసి దయచేసి బిట్లు ఏవి తప్పులు చేయకూడదు. తెలిసి మరి తప్పులు చేయకుండా ఉండాలి అంటే కంపల్సరీగా మీరు దాన్ని ఏం చేసుకోవాలి, బాగా సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాలి. ఆ రెండు పాయింట్స్ మాత్రము మెగా డిఎస్సి పరంగా హైలైట్ చేసుకుని ఒక్కసారి ఆ రెండు పాయింట్స్ మీకు రికలెక్ట్ చేశాను. అంటే టెట్ స్కోర్ గురించి ఆలోచించొద్దు, ప్రతి హాఫ్ మార్క్ కాదు zero point zero zero one mark కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనేది మాత్రము మైండ్లో బాగా స్టోర్ చేసుకో, పర్మనెంట్గా స్టోర్ చేసుకొని మాత్రము నేను క్లియర్గా చెప్పగలను. మరి ఈ త్రీ పాయింట్స్ ఏంటి? ఇంకా ఈ త్రీ పాయింట్స్ ను బాగా హైలైట్ చేసుకోవాలి. ఈ త్రీ పాయింట్స్ ఏంటి అంటే ఫస్ట్ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్పగలను, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాంలే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, నోటిఫికేషన్ తర్వాత ప్రిపరేషన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాంలే అనుకునే వాళ్ళు మాత్రము ఇంకా అసలు నేను మనం ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితి, ఇప్పుడుండే ప్రియ క్వశ్చన్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్ బేస్ చేసుకుని వెళ్ళాలి. ఒకప్పుడు అదృష్టం కలిసి వచ్చినా కొంచెం హార్డ్ వర్క్ చేసిన జాబ్స్ వచ్చేటివి. ఒకప్పుడు డిఎస్సి అది, ఒకప్పుడు డిఎస్సి డైరెక్ట్ క్వశ్చన్లు, కొంచెం మీ ప్రిపరేషన్కి లక్తో పాటు మీ ప్రిపరేషన్ జస్ట్ మామూలుగా జరిగినా కానీ డిఎస్సిలో ఈజీగా జాబ్ వచ్చేది. అంటే అప్పుడు అంతా ఈవెన్ ఇంత అవేర్నెస్ లేదు, ఇంత సోషల్ నెట్వర్క్స్ లేవు అంతకుముందు డిఎస్సిలో. అంటే ఇప్పుడు మనకు two thousand twenty five D S C జరిగింది కదా, అంతకుముందు డిఎస్సి మనకు two thousand eighteen nineteen D S C. ఆ ఎయిటీన్ నైన్టీన్ డిఎస్సి తర్వాత టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ఫైవ్ ఇయర్స్ గ్యాప్ మధ్యలో. ఆ ఎయిటీన్ నైన్టీన్ డిఎస్సి కానివ్వండి, అంతకుముందు డిఎస్సిలకు కానివ్వండి, ఇప్పుడున్నంత అవేర్నెస్ లేదు ఆస్పిరెంట్స్లో, ఇప్పుడున్నంత వరకు సోషల్ నెట్వర్క్స్ లేవు అప్పుడు.
ఇప్పుడు ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అవ్వచ్చు, కోచింగ్ సెంటర్లు అప్పుడు ఇంత ఆన్లైన్ అసలు లేదు. ఎయిటీన్ నైన్టీన్లో ఆన్లైన్ అనేది లేదు. ఇంకా రేర్ కేసెస్లో అక్కడ ఒకటి అక్కడ ఒకటి అంతే, మొత్తం ఆఫ్లైన్. కోచింగ్ వెళ్ళాలంటే వెళ్ళడము, లేకపోతే ఇంట్లో బుక్కులు చదువుకోవడమే. ఇంకా ఎటువంటి ఆన్లైన్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది, విద్యార్థుల్లో మోటివేట్ అవుతున్నారు. సోషల్ నెట్వర్క్స్ విచ్చలవిడిగా సోషల్ నెట్వర్క్స్లోనే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా కల్పించి కల్పించి పిల్లల యొక్క మైండ్ను బాగా మార్నింగ్ నువ్వు చేసే బ్రష్ కన్నా టెన్ టైమ్స్ రెట్టింపు, టెన్ టైమ్స్ ఫాస్ట్తో మీ మైండ్ రీఫ్రెష్ చేస్తున్నారు. అటు నెగిటివ్ని మీ మైండ్లోకి బాగా రుద్దేస్తున్నారు. అలాంటి వీడియోస్ బాగా చూస్తారు మీరు. సో నెగిటివ్ స్ప్రెడ్ చేసేటువంటి వీడియోస్ బాగా అట్రాక్ట్ అవుతాయి కూడా. సో మైండ్ బాగా బాగా డైవర్ట్ అవుతుంది. దానివల్ల ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే డల్ అవుద్ది. సోషల్ నెట్వర్క్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు పాసిబిలిటీ ఉన్నంత వరకు సోషల్ నెట్వర్క్స్కి అయితే దూరంగా ఉండండి. ఒకప్పుడు అవేర్నెస్కి ఇప్పుడు అవేర్నెస్కి చాలా చాలా వేరియేషన్ వచ్చింది. ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ బయటకు వచ్చింది అంటేనే ఒక టెన్ మినిట్స్లోనే ఆల్మోస్ట్ ప్రతి ఆస్పిరెంట్కి తెలిసిపోతుంది. ఒకప్పుడు న్యూస్ పేపర్లో వస్తేనే ఒక నాలుగైదు రోజులు తెలిసేది, ఇప్పుడు ఒక్క నిమిషం చాలు ఆల్మోస్ట్ అందరికీ స్ప్రెడ్ అయిపోద్ది. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాను అంటే ఫస్ట్ పాయింట్, నోటిఫికేషన్ తర్వాత ప్రిపేర్ అవుదాంలే అనుకునే వాళ్ళు ఇప్పుడు ఇచ్చేటువంటి క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ బేస్ చేసుకొని నోటిఫికేషన్ తర్వాత ప్రిపరేషన్ అనేది ఇంపాసిబుల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇంపాసిబుల్ నువ్వు I'm possible చేసుకోవాలి. సో ఖచ్చితంగా మీరు ఇంపాసిబుల్ని I'm possible అనేటువంటి వర్డ్ మీరు అక్కడ క్రియేట్ చేసుకోవాలి అనేది మాత్రము మీకు ఇక్కడ సలహా ఇస్తున్నా. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే, మా జిల్లాకి ఎన్ని పోస్టులు ఉంటాయో అప్పుడు చూసుకుందాంలే, మా మా కేటగిరీకి పోస్టులు ఉంటాయా ఉండవా అప్పుడు చూసుకుందాంలే, ఇన్ కేసు ఉంటే ఏం చేస్తావు? సో ఏం చెప్తున్నాను అంటే నోటిఫికేషన్ వచ్చేలోపు ఖచ్చితంగా ఒక పోస్ట్ అయితే పక్కా ఉంటుంది కదా. ఎస్జిటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఒక పోస్ట్ అయితే పక్కా ఉంటుంది కదా. ఏం నీలో నీవు నమ్ముకోవటం లేదా, ఒక్క పోస్ట్ నువ్వు సాధించలేవనేటువంటి నెగిటివ్ ఎందుకు క్రియేట్ చేసుకుంటున్నావు? ఆ నెగిటివ్ క్రియేట్ చేసుకోవద్దు, నిన్ను నమ్ము, పాజిటివ్గా వెళ్ళు. ఈవెన్ ఆ ఒక్క పోస్ట్ నువ్వే టాప్ రావచ్చు. టాపర్స్ ఎవ్వరు పుడింగ్లేం కాదు, ఓపెన్గా చెప్పేస్తున్నా, టాపర్స్ ఎవ్వరు పెద్ద గ్రేట్ కాదు. జాబ్ వచ్చిన వాళ్ళలో టెన్త్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్లు, ఇంటర్లో సెవెంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉంటారు. సో ఇంటర్ పర్సెంటేజ్లకి, టెన్త్ పర్సెంటేజ్లకి, డైట్ పర్సెంటేజ్లకి ఇక్కడ జాబ్కి సంబంధమే లేదు, హండ్రెడ్ పర్సెంట్ సంబంధం లేదు. మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ పర్సంటేజెస్కి ఇప్పుడు నువ్వు ప్రిపేర్ అయ్యేటువంటి దానికి అసలు హండ్రెడ్ పర్సెంట్ సంబంధమే లేదు. ఇప్పుడు నువ్వు ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నావు, ఇప్పుడు నువ్వు ఏ ఆలోచన విధానంతో ప్రిపేర్ అవుతున్నావు అనే దాన్ని బేస్ చేసుకునే జాబ్ వస్తుంది. ముందు నుంచి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతావు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే ట్వంటీ ఫైవ్ డిఎస్ఏ కాదు, ట్వంటీ అదే ట్వంటీ సిక్స్ డిఎస్ఏ కాదు, ట్వంటీ సెవెన్ కోసం కూడా వెయిట్ చేయాలి. ట్వంటీ సెవెన్ కాదు, ట్వంటీ ఎయిట్ డిఎస్సి కోసం కూడా వెయిట్ చేయాలి. ఎవరు అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకునే వారికి మాత్రమే ఈ పాయింట్ చెప్తున్నా. నెక్స్ట్ సెకండ్ పాయింట్, ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు కూడా, ప్రిపేర్ అవుతున్నారు కూడా. ఇక్కడ మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ప్రిపేర్ అవుతున్నారు ఓకే, ఎలా ప్రిపేర్ అవుతున్నావు, ఎలా ప్రిపేర్ అవుతున్నావు, I mean question ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవుతున్నావా, లేదా డైరెక్ట్గా ప్రిపేర్ అవుతున్నావా, రన్నింగ్ నోట్స్ రాసుకుంటూ ప్రిపేర్ అవుతున్నావా, ఎలా ప్రిపేర్ అవుతున్నావా అనేది మనకి ఇక్కడ క్వశ్చన్ మార్క్. నేను మళ్ళీ చెప్తున్నా, టైం పాస్గా రెండు గంటలు చదవడం వేరు, సిన్సియర్గా గంట చదవడం వేరు. అంటే ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నాను అంటే, నువ్వు ఏదైనా చదువు. చాలామంది ఆస్పిరెంట్స్ మేము చూస్తూ ఉంటాం కదా మన కోచింగ్ పరంగా, ఎవరన్నా మెసేజ్ చేస్తారు, సార్ నా సైకాలజీ పూర్తిగా అయిపోయింది సార్, ఇప్పటికీ సైకాలజీ పరంగా ప్రాబ్లమే లేదు సార్, లేదా విద్యా దృక్పథాలు మొత్తం అయిపోయింది సార్ అంటారు. ఒకసారి చదవడం వల్ల ఉపయోగమే లేదు ఫ్రెండ్స్. ఒక్కసారి చదివి వదిలేయడం వల్లనే ఆ క్వశ్చన్లో నీకు కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. ఆ కన్ఫ్యూజ్ వల్లనే నువ్వు బిట్లు తప్పు చేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఆ కన్ఫ్యూజ్ నుంచి నువ్వు బయటికి రావాలి అంటే ఖచ్చితంగా ఏం చేయాలి అంటే రివిజన్ చేయాలి. రివిజన్ నేను చెప్తున్నా ఇప్పుడే, అంటే నోటిఫికేషన్ తర్వాత చూద్దాం నేను కాకుండా ముందు ప్రిపేర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నేను క్లారిటీగా చెప్తున్నా, చదివేది ఏదైనా కానీ పర్ఫెక్ట్గా చదవండి. అదేవిధంగా రివిజన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హండ్రెడ్ పర్సెంట్ రివిజన్ చేయండి. ప్రీవియస్ బిట్స్ అబ్జర్వేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే question paper standards mega D S C కానివ్వండి, అంతకుముందు టెట్ కానివ్వండి, మెగా డిఎస్సి తర్వాత టెట్ కానివ్వండి, అంటే మెగా డిఎస్సికి బిఫోర్ టెట్, ఆఫ్టర్ టెట్ రెండు టెట్ పరంగా మెగా డిఎస్సి పరంగా ప్రీవియస్ బిట్స్ అబ్జర్వేషన్ చాలా చాలా ఇంపార్టెంట్, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ వేరుగా ఉన్నాయి. క్వశ్చన్ పేపర్స్ అడిగేటువంటి విధానం మనకు తెలిసినప్పుడే నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ మెరుగుపడతాయి ఫ్రెండ్స్. అంటే ఒక క్వశ్చన్ నువ్వు డైరెక్ట్గా చదివినప్పుడు నీ మైండ్ డైరెక్ట్గా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతావు. ఒక క్వశ్చన్ నువ్వు ఇండైరెక్ట్గా అబ్జర్వ్ చేసినప్పుడు, I mean previous question పేపర్లో ఇండైరెక్ట్గా క్వశ్చన్ అబ్జర్వ్ చేసావనుకో, అరే క్వశ్చన్ ఇండైరెక్ట్గా ఇస్తున్నాడు, దీన్ని నేను ఆన్సర్లో చేయాలి అంటే నా ప్రిపరేషన్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతో వెళ్తారు. కాబట్టి నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా నువ్వు కంపల్సరీగా చేంజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ప్రీవియస్ పే ప్రీవియస్ పేపర్స్ కూడా అబ్జర్వ్ చేయండి, రివిజన్ చేయండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు టెస్ట్ రాయడం కూడా అలవాటు చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇస్తున్నా. ఫస్ట్ ప్రయారిటీ టెక్స్ట్ బుక్స్కి ఇవ్వండి. ఏదైనా రెఫరెన్స్ కావాలంటే పబ్లిషర్స్ తీసుకోండి, బట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రము టెక్స్ట్ బుక్స్కే ఇవ్వండి. డైరెక్ట్గా చదవద్దు. డైరెక్ట్గా చదివిన దాన్ని క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా మాత్రమే ప్రిపేర్ అవ్వండి. రన్నింగ్ నోట్స్ చాలా చాలా కీలక పాత్ర అయితే పోషిస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తక్కువ సమయంలో ఎక్కువ కంటెంట్ కవర్ చేయాలి అంటే ఆ రన్నింగ్ నోట్సే నీకు my main ఒక ఆయుధం లాగా మీకు ఆ రన్నింగ్ నోట్సే యూజ్ అవుతుంది. ఇది సెకండ్ పాయింట్. అంటే నోటిఫికేషన్ తర్వాత వచ్చి వచ్చిన తర్వాత చూద్దాం అనుకునే వారికి, ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వారికి నేను ఇచ్చేటువంటి సలహా. థర్డ్ పాయింట్ ఏంటి అంటే, వీళ్ళు ఆల్రెడీ ఇంకా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళు ఆల్మోస్ట్ సోషల్ నెట్వర్క్స్లో బిజీగా ఉంటారు. మనం దానికి మనం ఏం చెప్పలేం. అంటే సోషల్ అందరినీ అంటలేదు ఫ్రెండ్స్, నేను అందరినీ అంటలేదు. సో కొందరు జాబ్ చేస్తూ ఉంటారు, కొందరు జాబులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకై నేను ఒక సలహా ఇవ్వగలను. ప్రైవేట్ జాబ్ జాబ్స్ చేసుకున్నా లేదా మ్యారీడ్ ఉమెన్స్ అయినా కానివ్వండి, సో మీరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అనేటువంటి ఆలోచనకే వెళ్ళొద్దు. ఇప్పటి నుంచే లైట్గా ప్రిపేర్ అవుతూ ఉండండి. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కొంచెం డెవలప్ చేసుకోండి. ఒక ప్లానింగ్, ఒక టైం టేబుల్ వేసుకోండి. Morning three hours, evening two hours, ఒక సిస్టమేటిక్గా ఒక టైం టేబుల్ వేసుకొని మీకు టఫ్ అయిన సబ్జెక్ట్స్ ఏంటి, ఈజీ సబ్జెక్ట్స్ ఏంటి డివైడ్ చేసుకొని ఆ విధంగా మీరు ప్లానింగ్తో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మెగా డిఎస్సిలో జాబ్స్ చేసుకుంటూ జాబులు సాధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఓకేనా? అంటే థర్టీ ఫైవ్ ప్లస్ వచ్చిన వాళ్ళే, థర్టీ ఫైవ్ ఏజీ ప్లస్ ఉన్న వాళ్ళే ఎక్కువ మంది మెగా డిఎస్సిలో జాబ్స్ సాధించారు. అది కూడా మీరు హైలైట్ చేసుకోవాలి. థర్డ్ పాయింట్ ఏంటి అంటే, ఎస్పెషల్లీ ఇక్కడ ఉండేటువంటి ఆస్పిరెంట్స్ అంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ జోలికి అస్సలు వెళ్ళొద్దు. అవసరమైనప్పుడు వాళ్ళకి రియాక్ట్ అవ్వండి. అవసరమైనప్పుడు అంటే సబ్జెక్ట్ పాజిటివ్గా మీ మైండ్ని ఎవరైతే పాజిటివ్ రియాక్షన్తో ఉంటారో వాళ్ళతో మాత్రమే ఇప్పుడు కమ్యూనికేషన్లో ఉండండి. ఫ్రెండ్స్నే వదిలేయద్దని నేను చెప్పడం లేదు. అంటే ఇప్పుడు ఒక నోటిఫికేషన్ పరంగా కానివ్వండి, ఒక సబ్జెక్ట్ పరంగా కానివ్వండి, మనకు చెప్పేటువంటి గైడెన్స్ పరంగా కానివ్వండి, ఎవరైతే పాజిటివ్గా ఉంటారో వారితో మాత్రమే కమ్యూనికేట్ అవ్వండి అని చెప్తున్నా. కొందరు నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్ చేస్తారు. అంటే ప్రిపేర్ అవుతున్నాం అంటే ప్రిపేర్ అవుతున్నాము అంటే యాడ ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందిరా, ఏం పోస్టులు ఉంటాయి, మనం యాడ సాధించగలము, టెట్లో మస్తు మంది స్కోర్ ఉన్నారు, కొన్ని సంవత్సరాల నుంచి చదివే వాళ్ళు ఉన్నారు, మనకి ఆడ జాబ్ వస్తుంది, ఇలా నెగిటివ్గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ జోలికి నువ్వు అస్సలు వెళ్ళొద్దని చెప్తున్నా. అస్సలు వెళ్ళొద్దు. అంటే ఇక్కడ నీకు ఎవరైతే తర్వాత అవసరం, జాబ్ వచ్చిన తర్వాత ఫ్రెండ్ సర్కిల్ అలాగే ఉంటుంది. ఫ్రెండ్ సర్కిల్ అంటే ఎక్కువ కమ్యూనికేట్ కావద్దు అని చెప్తున్నా. నేను చెప్పినటువంటి పాయింట్ మీకు అర్థమై ఉంటుంది. అదేవిధంగా సోషల్ నెట్వర్క్స్కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్ చాలా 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 డేంజరస్. ప్రిపరేషన్లో ఒక్కసారి మొబైల్ పక్కన ఉండి ఏదైనా ఒక మెసేజ్ వచ్చినప్పుడు, ఇప్పుడు బాగా ప్రిపరేషన్లో ఉంటావు, ఇంట్రెస్ట్తో ప్రిపేర్ అయ్యడం వేరు, టైంపాస్గా ప్రిపేర్ అవ్వడం వేరు. అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. నువ్వు మంచి ప్రిపరేషన్లో ఉంటావు, ఏదో వాట్సాప్లో టిక్ అని మెసేజ్ వచ్చి ఉంటుంది హాయ్ అని, నువ్వేం చేస్తావు పక్కాగా హాయ్ how are you, ఇంకా అయిపోయా, ఇంకా స్పాయిల్, ఆ ప్రిపరేషన్ అక్కడికి అయిపోయింది ఇంకా. అందుకే సోషల్ నెట్వర్క్స్కి డిస్టెన్స్ మెయింటైన్ చేయండి ప్రిపరేషన్ అయిపోయేంత వరకు. ప్రిపరేషన్ సైలెంట్ మోడ్లో పెట్టుకోండి. ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత అవసరమైనటువంటి వాటి మెసేజ్ రిప్లై ఇవ్వండి, అనవసర మెసేజెస్ వాటికి రిప్లై కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. ఇది ఈ త్రీ పాయింట్స్ కానీ మీరు బాగా హైలైట్ చేసుకుంటే రాబోయే డిఎస్సిలోనే పక్కాగా జాబ్ సాధించగలరు. మీరు ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా ఎవరు చెప్పిన మాట వినొద్దు. నువ్వు మంచి ఫోకస్తో హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్తో నిన్ను నీవు నమ్ముకొని పాజిటివ్తో ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా జాబ్ సాధించగలవు. టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, క్వాలిఫై అయ్యావు, that's enough. ఇంకా మిగతా మార్క్స్తో సంబంధమే లేదు. సో హార్డ్ వర్క్ చేయి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. హార్డ్ వర్క్ చేయకుండా రిజల్ట్ రావడం, రిజల్ట్ కోరుకోవడం కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో హార్డ్ వర్క్ చేయకుండా రిజల్ట్ కోరుకోవడం కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే వృధానే. బాగా హార్డ్ వర్క్ చేయి, మంచి ఫలితాన్ని ఆశించు, ఖచ్చితంగా సక్సెస్ అనేది ఏర్పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. గడిచిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. సమయాన్ని మాత్రం వృధా అయితే చేసుకోవద్దు అని మాత్రము ఫైనల్గా మీకు ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా. Wish you all the best. Thank you.